ఎనిమిదో తేదీ నేను విజయసాయిరెడ్డి గారితోనూ మన ప్రసన్నతో కలిసి ప్రెస్ మీట్ పెట్టి ఒక ఆడియో రివ్యూ చేసిన సందర్భంలో
ఫోన్ కొంచెం వెనక్కను.
కొడవలూరు కొడవలూరు పట్టణంలో పర్యటిస్తున్నటువంటి వేమిరెడ్డి దంపతులకి ఒక రకమైనటువంటి షివరింగ్ వచ్చింది. వాళ్ళకి ఏం అర్థం కాలేదు, ఏం మాట్లాడుతున్నాం అనేది కూడా. ప్రశాంత్ అక్క అంటారు, నా సోదరులు, నా సోదర సమానులు నన్ను ఈ విధంగా బాధ పెట్టడం ధర్మమా అని ఆ సందర్భంగా మాట్లాడడం జరిగింది. ప్రశాంత్ అక్క, నేను ఒక్కటే అడుగుతున్నాను మిమ్మల్ని, మరి సోదర సమానులని చెప్పి అంత గర్వంగా చెప్పుకున్నారే, మరి అదే మీ సోదరుల మీదకి రాజకీయ యుద్ధానికి ఎందుకు వచ్చారక్క అని మిమ్మల్ని నేను ప్రశ్నిస్తున్నాను. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా వారు ఏం చెప్పలేరులేండి, పాపం ఆయన గురించి మనం అనుకోవడం కూడా ధర్మం కాదు.
ఎందుకు డిస్టర్బ్ చేస్తాను?
మరి పదహారో తేదీ నేను ప్రెస్ మీట్ పెట్టినప్పుడు మీరు ఖండించలేకపోయినారు, అందరి ముందు కూడా ఖండించలేదు, నేను అనలేదని కూడా ఖండించలేదు. అదే ప్రత్యేకమైనటువంటి మీరు నిజం ఒప్పుకున్నట్టే. ఇంకొక విషయం ఏంటంటే, నిజం చెప్పాలంటే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని రాజకీయాల్లో, ప్రత్యక్ష రాజకీయాల్లోకి రావడం ఆయనకి ఇష్టమే లేదని చెప్పి నేను మీకు మనవి చేసుకుంటున్నాను. ఎందుకంటే అసలు ప్రశాంత్ అక్కకి లోపల విపరీతమైనటువంటి కోరిక ఎమ్మెల్యే కావాలని, అది ఎక్కడా కూడా వైఎస్ఆర్సీపీ పార్టీలో కుదరదని అక్కకి తెలుసు. మీరే గమనించండి, అందరూ చెప్తున్నారు ఏదో వేరే విషయానికి వచ్చి పార్టీ మారిపోయారని చెప్తున్నారు, నెల్లూరు విషయం విషయమో ఇంకొక విషయం ఇంకో విషయం. కానీ నా అభిప్రాయం ఏంటంటే అసలు టీడీపీలో నుంచి టీడీలో టీడీపీలోకి ప్రశాంత్ కేర్ ప్రభాకర్ అన్నని తీసుకెళ్ళిపోయిందని చెప్పి నేను మీకు మనవి చేసుకుంటున్నాను. ఎలా అని మీరు అడగొచ్చు. వైఎస్ఆర్సీపీ పార్టీలో వారు పోటీ చేయాలంటే ఎక్కడా సీట్ లేదు. మీరు గమనించండి, సర్వేపల్లి ఆదాల ప్రభాకర్ రెడ్డి, కోవూరు సర్వేపల్లి గోవర్ధన్ రెడ్డి గారు, కోవూరు ప్రసన్న కుమార్ రెడ్డి గారు, కావలి ప్రతాప్ రెడ్డి గారు, ఆత్మకూరు విక్రమ్ రెడ్డి గారు, ఉదయగిరి రాజారెడ్డి గారు, కావలి అప్పటికి మహీధర్ రెడ్డి గారు. ఈ విధంగా చూసుకుంటే ఎక్కడా అక్కగారికి సీటే లేదు. అక్క ప్లాన్ చేసింది, ఇక్కడ ఉంటే మన వల్ల కాదు, మనం తెలుగుదేశంలో పోతే ఎక్కడో ఒక దగ్గర నిర్ణయించుకొని సీటు తెచ్చుకుంటే మనం ఎమ్మెల్యే అయిపోతామని చెప్పి నిర్ణయం తీసుకొని, ఇది వాస్తవం, వాస్తవం, వాస్తవం. కేవలం ప్రభాకర్ రెడ్డి గారు పాపం నాకు తెలిసి ఆయన మీద నాకు జాలే ఇప్పటికి కూడా. ఒక రకంగా ప్రశాంతక్క స్వార్థ రాజకీయానికి ప్రభాకర్ అన్న బలైపోయినాడు. ఆయన ప్రత్యక్ష రాజకీయాల్లోకి రావడానికి కారణం ప్రశాంతక్కే. ఇది నా హృదయంలో నుంచి అమ్మవారు చెప్తున్న మాట, దీంట్లో తిరిగే లేదని చెప్పి నేను మీకు చెప్తున్నాను, తెలియజేసుకుంటున్నాను.
ఈ కోవూరు నియోజకవర్గం అనేది గతంలో ఎన్నో ఎలక్షన్లు వ్యక్తిగత దోషంలో పోకుండా, ఎక్కడా తగాదాలకు ఆస్కారం లేకుండా ప్రశాంతంగా ఎన్నికలు జరిగే నియోజకవర్గం నెల్లూరు జిల్లాలో కోవూరు ఒకటి. గత పది రోజులుగా చూస్తూ ఉన్నాం, వేమిరెడ్డి దంపతులు వైసీపీ నీడి తెలుగుదేశంలో చేరిన తర్వాత
ఇవ్వాలా?
వాళ్ళ మీద వ్యక్తిగత దోషులకి అభ్యర్థి అయితేనేమి, వాళ్ళ తమ్ముడు రాజేంద్రనాథ్ రెడ్డి, అతను ఇప్పుడు ఎవరితో కూడా ఉంటాడో, ఏ పార్టీతో సన్నిహిత సంబంధాలు ఉంటాయో, ఎవడి కోవర్టో, ఎవడి ఫోన్ కాల్ రికార్డ్ చేసుకుంటాడో,
లేవురా.
దరిద్రమైన రాజకీయం అన్నమాట. నేను అప్పుడప్పుడు నెల్లూరు టౌన్లో ఇద్దరాలు చూస్తూ ఉంటా. ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కడు మామూలు దండుకుంటూ ఉంటాడు. అట్టే ఇతడు కూడా ఈ రాజేంద్రనాథ్ రెడ్డి అనేవాడు ఒక చిత్ర, వీటికి పొలిటికల్గా నాలెడ్జ్ లేదు. రెండు వేల తొంభై తొమ్మిదిలో ఆనాడు తెలుగుదేశం పార్టీ టికెట్ ఇవ్వలేదని చెప్పి వెంకటగిరిలో శారద మీద ఇండిపెండెంట్గా పోటీ చేశాడు. పోటీ చేసి డిపాజిట్ పోగొట్టుకొని ఆడ బాకీలు చెల్లించగా పరారై వచ్చాడు. మళ్ళీ రెండు వేల తొమ్మిదిలో ప్రసన్న కుమారుడికి వ్యతిరేకంగా మా అన్నకి ఓట్లు వేయొద్దని తిరిగిన వ్యక్తి కూడా ఇతనే. అదేవిధంగా తర్వాత కాలంలో ఇదే ప్రసన్న కుమార్ రెడ్డి కోటలో ఉన్న కోటమ్మ సాక్షి దేవాలయంలో నాకు ఎవరు లేరు అన్నదమ్ములు ఉన్నా వాళ్ళు చచ్చిపోయినా కానీ వాళ్ళ శవాన్ని చూసేదానికి పోనున్నది కూడా ప్రసన్న కుమార్ రెడ్డి. మళ్ళీ ఒకటయ్యారు. ఈరోజు గడప గడపకి సంవత్సరం రోజులు తిరుగుతూ బుచ్చి తెలుగుదేశం ఆఫీసులో బయట ఉంటే ప్రసన్న కుమార్ రెడ్డితో నేను చెవిలో ఊదా, రాజేంద్రారెడ్డి బయట ఉన్నాడు సార్ లోపల పిలుద్దామని. ఆయన ఎందుకలా సీని, ఆయన ఎవడు పిలుస్తాడో నువ్వు వదిలేయను అన్నాడు. ఇట్లాంటి యదవులందరూ ఈరోజు ఒకటయ్యి ఈరోజు వాళ్ళకి స్వయాన ఆడపడుచు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి. మొన్నటిదాకా ఇదే ప్రసన్న కుమార్ రెడ్డి వైసీపీ క్యాండిడేట్గా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఎంపీ అభ్యర్థిగా ఉంటే నాలుగు గంటలకు ప్రోగ్రాం అంటే మూడు గంటలకు పోయి ఒంటికాడ కూర్చొని వాళ్ళు మేడ మీద నుంచి దిగురిచ్చిన దాకా వెయిట్ చేసి కారుకిచ్చుకొని వచ్చేవాడు. ఒకవేళ ఇదే ప్రశాంత్ రెడ్డి పైనుంచి రాకపోతే ఆ వచ్చిన దాకా కూడా ఉండి ఆమెకు దండం పెట్టి అమ్మ బాగున్నావా అంటూ.